పరకాల మున్సిపాలిటీలో ఈ నెల 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో 5వ వార్డు నుండి బీసీ సామాజిక వర్గానికి చెందిన పల్లెబోయిన స్వప్న భద్రయ్య బీజేపీ పార్టీ నుండి పోటీ చేస్తున్నారు. స్వప్న భద్రయ్య వాళ్ళు పేద మధ్యతరగతి చెందిన ముదిరాజ్ కుటుంబం. మేము పోటీ చేస్తున్న 5వ వార్డు ఓటర్లు మా నిజాయితీ మరియు మా మంచితనం చూసి నా శ్రీమతి అయిన స్వప్నను అధిక మెజారిటీతో గెలిపిస్తారని వారు మాట్లాడారు.
5వ వార్డుకే వస్తాయి కాబట్టి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వేసి అధిక మెజార్టీలో గెలిపించగలరని యొక్క మనవి. దయచేసి ఒకటి వినండి ప్రజలారా, ఇవాళ వచ్చిన జనాన్ని మీరు ఖచ్చితంగా చూసిండ్రు. ఈటల రాజేందర్ గారు వచ్చిండ్రు, దయచేసి చూసిండ్రు. మా కాళీప్రసాద్ గారు వచ్చిండ్రు, జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ మొత్తం వచ్చిండ్రు. దయచేసి చూడండి వాళ్ళ మాటలేండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాని వేల సంఖ్యలో మొత్తం రోడ్ షో జరిగింది. దయచేసి ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ కంచెలు మొదలు పెడితే, సఫాయిల కంచెలు మొదలు పెడితే, మనకి ఇచ్చే జాబుల కంచెలు మొదలు పెడితే, రేషన్ బియ్యం కంచెలు మొదలు పెడితే మొత్తం టోటల్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్నాయి. కాకపోతే స్టేట్ నుంచి వాళ్ళు ఏం చెప్పుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, అప్పుడు టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకున్నారు, మేమే ఇస్తున్నా అని చెప్పిండ్రు. ప్రతి ఒక్క రేషన్ షాపుల్లో ఖచ్చితంగా ఫోటోలు వాళ్ళే వేసుకున్నారు. నరేంద్ర మోడీ గారికి ఫోటో కూడా వేయకపోతే మేము పోయి మా బీజేపీ తరపు నుంచి పోయి కొట్లాడితే మా మోడీ గారి ఫోటో వేసడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పైసా సెంటర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాకపోతే వీళ్ళు చెప్పుకునేది గొప్ప, చేసేటి తక్కువ. దయచేసి ప్రజలారా ఇప్పటికైనా నేర్చుకోండి. మాదే బీజేపీ పార్టీ లేకపోతే రాష్ట్రం లేదు. ఇప్పటికీ 4-5 సంవత్సరాల 4-5 టర్ముల ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు హైటెక్ కొట్టిండు. పేద ప్రజల ఖచ్చితంగా గుండెల్లో ఉంటాను. ఆయనకు పిల్లలు జల్లలు లేరు, ప్రజలే ముఖ్యం. 8 కోట్ల జనాన్ని ప్రజలు నా బిడ్డలు, నా కొడుకులు, నా పిల్లలే, నా వాళ్ళు అని చెప్పి ప్రపంచ రికార్డు పొందిన నరేంద్ర మోడీ గారికి అందరం చేతులెత్తి దండం పెడతాం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యలు మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యవస్థను గుర్తుపెట్టుకోండి.